హలో అండి అందరికీ, మా ఇంటి పెళ్లి పనులు part three. మేమైతే Pre wedding shoot కోసం అయితే కొంత రిసార్ట్స్కి అయితే వెళ్తున్నామండి. ఇది కాజాకి పాలకొల్లుకి దగ్గరగా ఉంటుంది.
షూట్
అయితే మాత్రం మాదైతే కాదండి, పెళ్లి కడుపు తరపు వాళ్ళదే. మేము వెళ్ళేటప్పటికి త్రీ ఫార్టీ త్రీ థర్టీ దాకా అయిపోయిందండి. మాకు రెండు ఫంక్షన్స్ ఉండడం వల్ల లేట్ అయిపోయిందండి. ఒకవేళ మీరు మాత్రం అసలు లేట్గా వెళ్ళకండి. ఒకవేళ మీరు విజిట్ చేస్తే కనుక ఎర్లీ మార్నింగే వెళ్ళిపోండి. సన్ రైజ్ సన్సెట్ కూడా చాలా క్లియర్గా కనిపిస్తుందండి ఇక్కడ. సో మీరు వెళ్ళాలని అనుకుంటే కనుక ఎర్లీ మార్నింగే స్టార్ట్ అయిపోండి. మీకు వర్త్ కూడా. మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఎంతసేపు ఉన్నా కూడా ఒకటే అమౌంట్ అయితే తీసుకుంటారండి. ఇక్కడ మాకు రూమ్ కూడా ప్రొవైడ్ చేశారండి. రూమ్ కూడా చాలా బాగుందండి. Pre wedding shoot అనే కాదండి, ఇక్కడ ఏ షూట్ అయినా బాగానే ఉంటుందండి. మెటర్నిటీ షూట్ కానీ ప్రీ బర్త్డే షూట్ కానీ ఏ షూట్ అయినా బాగుంటుందండి. ఇది ఈ మండువా హౌస్ ఉయ్యాలైతే ట్రెడిషనల్ లుక్ అయితే చాలా బాగుందండి. కొన్ని పిక్స్ మాక్సిమం ఇక్కడే తీశారు. మాకు టైం తక్కువగా ఉందని చెప్పేసి మేము తక్కువ కాస్ట్యూమ్స్ పట్టుకెళ్ళామండి. అది కూడా మాకు చాలా ప్రాబ్లం అయిపోయింది. మీరు మాత్రం ఎక్కువ కాస్ట్యూమ్సే ప్రిఫర్ చేయండి, ఎందుకంటే ఇక్కడ రిపీటెడ్ లొకేషన్స్ ఏమీ లేవండి. అన్ని డిఫరెంట్ డిఫరెంట్గా అనిపించిందండి.
డిఫరెంట్ డిఫరెంట్గా.
ఈ చిత్తకు చూడండి, డిఫరెంట్గా చాలా బాగుంది కదా, కలర్ఫుల్గా. లాస్ట్లో ఫైర్ క్యాంప్ కూడా వాళ్ళే ప్రొవైడ్ చేశారండి. చాలా బాగా వచ్చినాయండి ఇక్కడైతే పిక్స్. ఇదంతా ఫినిష్ చేసుకుని వెళ్ళేటప్పటికి మాకు అరౌండ్ నైన్ ఓ క్లాక్ అయిపోయిందండి. అంతే video. Thank you for watching.